ముఖంలో మరో అందమైన భాగం అందమైన పలువరుస. ఇవి చూడముచ్చటగా ఉంటే ఎంతో అందంగా ఉంటుంది. అయితే పలువరుస అందంగా ఉన్నా పళ్ళు పచ్చగా గారకట్టి ఉన్నా నలుగురిలో హాయిగా నవ్వలేం. అందుకే ఎప్పుడూ పళ్ళను శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది వారి దంత సంరక్షణ కోసం రెగ్యులర్గా డెంటిస్ట్ను కలుస్తూ ఉంటారు. రోజులో రెండుసార్లు బ్రష్ చేస్తూ ఉంటారు. అందుకే వారి దంతాలు తెల్లగా మిలమిలలాడుతూ ఆరోగ్యంగా ఉంటాయి. అయితే మరికొందరికి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వారి దంతాలు అంత అందంగా కనిపించవు, పసుపు పచ్చగా కనపడుతూ ఉంటాయి. మరి ఈ సమస్యకు పరిష్కారం ఇంట్లో ఉండే పదార్థాలతోటే కేవలం మూడు నిమిషాల్లోనే మీ దంతాలను తెల్లగా మార్చేస్తాయి. పచ్చగా ఉన్న దంతాలను తెల్లగా కనిపించేలా చేసేందుకు కేవలం రెండు పదార్థాలను తీసుకుంటే చాలు. అవే బేకింగ్ సోడా, నిమ్మరసం. ఒక చిన్నపాటి బౌల్లో ఒక స్పూన్ బేకింగ్ సోడాను తీసుకోవాలి. దానికి సగం నిమ్మకాయ నుంచి తీసిన రసాన్ని కొద్ది కొద్దిగా కలపాలి. చివరకు బేకింగ్ సోడా నిమ్మరసంలో పారదర్శకంగా కరిగి ఓ ద్రావణంలా తయారవుతుంది. ఈ ద్రావణాన్ని కొద్ది భాగాన్ని చేతి వేళ్లపై తీసుకొని దాంతో దంతాలపై బ్రష్ చేసినట్టు చేయాలి. అనంతరం నీటితో నోటిని పుక్కిలించాలి. అంతే, క్షణాల్లో దంతాలు తెల్లగా మారుతాయి. తాజాగా ఉండే తులసి ఆకులను తీసుకొని నీడలోనే ఎండబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఎండిన తర్వాత ఆకును మెత్తగా నూరి పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఉపయోగించి బ్రష్ చేసి మీ దంతాలపై పసుపు రంగును నిర్మూలించుకోండి. తులసి పౌడర్ ఉపయోగించి చేతి వేళ్ళతో కూడా బాగా రుద్దడం వలన ఉత్తమ ఫలితం ఉంటుంది. ఇంకా మీ రెగ్యులర్ పేస్ట్కు తులసి పౌడర్ను జత చేసి బ్రష్ చేసుకోవచ్చు. తద్వారా మీ పళ్ళు మెరిసిపోవడమే కాకుండా ఇతర దంత సమస్యలను కూడా అరికట్టడంలో ఇది అద్భుతంగా సహాయపడుతుంది. ఇవి కాకుండా ఇంకొన్ని tips ఇప్పుడు చూద్దాం. ఉప్పులో కొన్ని చుక్కలు నిమ్మరసం వేసి దానితో పళ్ళు రుద్దుకొని కొద్దిసేపటి తర్వాత కడుక్కోవాలి. ఇలా చేయడం వలన పళ్ళకుండే పసుపు రంగు పోతుంది. ప్రతిరోజు బత్తాయి తొక్కలతో పళ్ళు రుద్దుకుంటే వాటిపై ఏర్పడే ఎటువంటి మచ్చలైనా సులభంగా పోతాయి. అంతేకాకుండా చిగుళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. లవంగాలను పొడి చేసి దానితో పళ్ళు రుద్దుకోవాలి. ఇలా చేయడం వలన పళ్ళు తలతల మెరవడమే కాకుండా బలంగా కూడా ఉంటాయి. తులసి ఆకుల్ని ఎండబెట్టి పొడి చేసి దీంతో ప్రతిరోజు బ్రష్ చేస్తే పళ్ళపై వచ్చే పసుపు మరకలు తొలగిపోతాయి. అంతేకాకుండా పళ్ళకు సంబంధించిన ఇతర సమస్యలు కూడా పోతాయి. స్ట్రాబెర్రీలను పేస్టులా చేసుకొని దానిలో చిటికెడు తినే సోడా వేయాలి. ఈ మిశ్రమంతో పళ్ళను రుద్దుకోవాలి. స్ట్రాబెర్రీలో ఉండే విటమిన్ సి యాసిడ్లు పళ్ళకు తెల్లటి రంగు రావడానికి ఉపయోగపడతాయి.